ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో హస్తా నక్షత్రంలో పుట్టే శిష్యుల యొక్క శాంతి వివరాలు ఇక్కడ వివరిస్తున్నాను. హస్తా నక్షత్రం 13వ నక్షత్రం అవుతుంది 27 నక్షత్రాల్లో. ఇది దేవగణము యోని దున్న అవుతుంది. ఈ నక్షత్రంలో దోషము లేదని చెప్పారు. దోషము లేదు. 1, 2, 4 పాదంలో దోషం లేదు. మూడవ పాదంలో పుత్రుడు జన్మించిన తండ్రికిని, పుత్రిక తల్లికి దోషము. శాంతులు ఆద్యవిచ్ఛన ఆస్థలో జన్మించిన వారికి జాతకుల వారికి బుధదశ మారక దశ అవుతుంది. ఆడ శిశువు జన్మిస్తే గౌరవవంతురాలు, ఐశ్వర్యవంతురాలు, దేవతాభక్తి కలిది, గురుభక్తి కలిది, సత్సీవంతురాలు, సౌందర్యవంతురాలు అవుతుంది. మగ శిశువు అయితే విద్య బాగా రాణిస్తాడు. పరులకు ఉపకారం చేయవాడు, ధనవంతుడు, అందము ధైర్యము కలవాడు, విద్యయందు మంచి ఆరితేరినవాడు, భోగభాగ్యం లభించేవాడును, సమస్త విషయములను తెలిసిన వాడును, మంచి ధారణాశక్తి కలిగి ఉంటాడు, విశ్వాసం కలవాడు ఉందరు. ప్రతి పని యందు నేర్పు కలిగి ఉంటారు. దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. దానగుణము ఉంటుంది వీరికి. ఒకప్పుడు డబ్బు కలవాడు మరొక డబ్బు లేనివాడుగా ఉంటాడు. వీరికి అన్ని పనులు కూడా కలిసి వస్తాయి జీవితంలో. 20 సంవత్సరాల తర్వాత యోగదశ ప్రారంభమవుతుంది. 40 సంవత్సరాలకు అధికార ప్రాప్తి బాగా యోగిస్తుంది. పదవిని చేపడతారు. 40 నుంచి 72, 80 సంవత్సరాలకు మహాయోగం అనుభవిస్తారు. ఒకటో పాదం వారు ఆచారవంతులు, అసహనుడు, ఇతరుల ఉదయంను బాగా తెలిసినవాడు, ప్రయత్నించిన పని ప్రతి పని సులువుగా నెరవేర్చువాడు. 20 సంవత్సరాల నుండి అధికార ప్రాప్తి, 30 సంవత్సరాల పుత్రప్రాప్తి, సుఖ సంతోషాలు కలుగుతాయి. ప్రయాణములందు అధిక ప్రీతి ఉంటుంది. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారన్నమాట వీళ్ళు. కాస్త పొట్టివారు అయి ఉంటారు. రావు దశలో వివాహం అవుతుంది. విద్య సామాన్యం, తల్లిదండ్రులందు ప్రేమ కలిగి ఉంటారు. ఇవి హస్త నక్షత్రంలో పుట్టిన వారి యొక్క శాంతి వివరాలు.